గన్నవరం మండలం చిన్న అవుటపల్లి పిన్నమనేని సిద్ధార్థ మెడికల్ కాలేజ్ హాస్పిటల్లో స్వర్ణోత్సవ వేడుకలు సిద్ధార్థ అకాడమీ స్థాపించి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈ నెల నాలుగవ తేదీ నుండి పదవ తేదీ వరకు సిద్ధార్థ మెడికల్ అకాడమీ హాస్పిటల్లో ఉన్న అన్ని వైద్య రంగాల విభాగాల ఆధ్వర్యంలో విద్యార్థులకు, ప్రజలకు సమాజంలో ఆరోగ్యం ఎదుగుదల గురించి అవగాహన కల్పిస్తూ మెగా మెడికల్ హెల్త్ ఎగ్జిబిషన్ నిర్వహించారు.
సిజరే అది ఊరినే షోక్ కట్టారు, నాకు చేయలేదు.
చేస్తున్నా. అశోక్ లేలాండ్ రీస్టోర్ చేసిన చెప్పిన మాట ప్రకారం పదిహేను వేల మందికి ఉపాధి అవకాశాలు కల్పించకపోతే వచ్చే ఎన్నికల్లో ఓటాడనున్నా దాదాపు ఆరు వేల ఐదు వందల నుంచి ఆరు వేల తొమ్మిది వందల ఉద్యోగాలు ఈ పదమూడు నెలల కాలంలో ఇక్కడ రావటం గర్వంగా ఉంది. అలాగే పిఆర్జీఎస్లో కూడా గ్రీవియన్స్లో రాష్ట్రంలో రెండో స్థానంలో ఉంది గన్నవరం కాన్స్టిట్యూన్సీ. మొట్టమొదటి స్థానం సర్వేపల్లి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి కాన్స్టిట్యూన్సీ ఉంటే సెకండ్ గన్నవరం ఉంది. అలాగే గన్నవరంలో ఉన్న ఇండస్ట్రీస్లందరికీ సూటిగా క్వశ్చన్ చెప్పదలుచుకున్నాను. డాక్టర్ పిన్నమనేని హాస్పిటల్ వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ ఈవెన్ ఆరోగ్యశ్రీ వర్తించినా వర్తించకపోయినా, ఇన్సూరెన్స్ వాళ్ళకున్నా లేకపోయినా, ఏ రకమైన ఆధారం లేకపోయినా ఆ ఇండస్ట్రీ ఏ ఇండస్ట్రీలో ఉన్న ఎంప్లాయీస్గా పనిచేస్తే ఈ ప్రాంతంలో ఉంది కాబట్టి ఈ ప్రాంత ఇండస్ట్రీలో పనిచేసే కార్మికుల కోసం ఫిఫ్టీ పర్సెంట్ రాయితీతో వైద్యం చేద్దామని వాళ్ళు కార్డులు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అంతా ఎనభై నాలుగు పంచాయతీల్లో ఎక్కువ స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ ఇండస్ట్రీస్ ఉన్న కాన్స్టిట్యూన్సీ మీరు అందరూ ఈ కార్డులు తీసుకుని మీ ఎంప్లాయీస్కి ఇవ్వాల్సింది కోరుతున్నా. ఒకవేళ మీకు కష్టంగా అనిపిస్తే నా ఆఫీస్ నుంచి అయినా కోఆర్డినేట్ చేసి అన్ని కంపెనీలకి ఇచ్చే కార్యక్రమం తీసుకుంటాం. Thank you. విద్యా వ్యవస్థలో స్వాతంత్రం వచ్చిన తర్వాత బడ్జెట్ లేకపోవడం వల్ల దాతలతో, జమీందారులతో, భూస్వాములతో, రాజులతో మాత్రమే విద్యా వ్యవస్థ అందుబాటులోకి వచ్చిన పరిస్థితి కాదనలేని చరిత్ర చెప్పే చారిత్రాత్మక సత్యం. తర్వాత కాలంలో సెకండ్ జనరేషన్ ఎంటర్ప్రైనర్లు కొంతమేరకు సిఎస్ఆర్ ఫండ్తో కొన్ని కాలేజీలు, స్కూల్స్ ఏర్పాటు చేసినా వాళ్ళ ప్రియారిటీస్ మారినాయి. ప్రజాప్రభుత్వాలు వచ్చిన వాళ్ళ ప్రియారిటీస్ కూడా మారినాయి. ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లు, వెటర్నరీ హాస్పిటల్స్ ఎంతో కొంత బ్రిటిష్ వాళ్ళ టైంలో చాలా బాగుండే అనడంలో ఏమి అతిశయోక్తి. కానీ అదే టైంలో నైన్టీన్ సెవెంటీ ఫైవ్ టైంలో సెకండ్ జనరేషన్ ఎంటర్ప్రీనర్లు ఎప్పుడైతే రాజధాని హైదరాబాద్ వెళ్ళిపోయిందని అందరూ అక్కడికి వెళ్ళిన టైంలో విజయవాడ నగరంలో విజయవాడ భావితరాలని బానిసత్వంలో నెట్టే పరిస్థితులు కొంతమంది చేస్తే భావితరాల భవిష్యత్తుకు ఉపయోగపడే కార్యక్రమాలు మహానుభావులు చేయగలరు, మనుషులు చేయగలరు. ఆ విధంగా సిద్ధార్థ అకాడమీ వాళ్ళు ఇరవై ఆరు వేల మంది స్టూడెంట్ వాళ్ళు చదువుకుంటున్నా, ఫీజు కట్టలేకపోతున్నా, మానవతా దృక్పథంతో ఈ ప్రాంత ప్రజలకి హెల్ప్ చేస్తున్నందుకు సిద్ధార్థ అకాడమీలో ఉన్న నాయకత్వంలో ఉన్న ప్రతి నాయకుడిని, ప్రతి మెంబర్ని మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తూ, గన్నవరం అభివృద్ధిలో కూడా ఈ పిన్నమనేని హాస్పిటల్ చారిత్రాత్మక పాత్ర పోషించినట్లో ఏమాత్రం సందేహం లేదు. పదకొండు వందల మంది అవుట్ పేషెంట్లు దాదాపు నా నియోజకవర్గం వాళ్ళు ఇక్కడ వెయ్యి మంది, తొమ్మిది వందల మంది నా కాన్స్టిట్యున్సీ వాళ్ళు వచ్చే పరిస్థితి. అలాగే రాబోయే కాలంలో ఈ జిల్లాలో ఏ స్కూల్స్ కానీ కాలేజీలు కానీ బాగాలేదు, వాటిని కూడా సిద్ధార్థ అకాడమీ హ్యాండ్ ఓవర్ చేసుకుంటే భావితరాలకి, భావితర భావితరాల పిల్లలకి మీరు మరింత సేవ చేసినట్టు అవుతారు. మీ చరిత్రలో మీ పేరు అజరామరం అవుతుందని అని రిక్వెస్ట్ చేసే ఇందాక అకాడమీ అని కూడా. ఉయ్యూరు విఆర్కేఎం స్కూల్ కూడా కేసీపీఎల్ ప్రియారిటీస్ మారి రేపల్లో కాలేజ్ పెట్టినా, విజయవాడ లా కాలేజ్ పెట్టినా, ఎన్ని పెట్టినా ఇవాళ అటు కేసీపీ సంస్థ కూడా నిధులు కేటాయించిన పరిస్థితిలో ఉంది. అలాంటి ఇన్స్టిట్యూట్లు మంచి ఇన్స్టిట్యూట్లుగా పేరు పొందిన ఇన్స్టిట్యూట్లని తీసుకుంటే, అకాడమీ తీసుకుంటే, వీళ్ళ చేతుల్లోకి వెళ్తే మళ్ళీ ఇంకో యాభై అరవై సంవత్సరాల పాటు నడుపుతూ ఉండడంలో ఏమాత్రం సందేహం. అలాగే ఇక్కడ ఈ మెడికల్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసి ఈ ప్రాంత విద్యార్థులకి అవగాహన కల్పిస్తున్నందుకు, మొట్టమొదటిసారిగా ఇక్కడ ఏర్పాటు చేసినందుకు ఈ కాలేజ్ యాజమాన్యాన్ని అభినందిస్తూ, వ్యాక్స్ సర్వైకల్ వ్యాక్సినేషన్ కూడా వేస్తున్నారు. ఎక్స్పో ఏర్పాటు చేసి ఈ ఎగ్జిబిషన్ని ఈ ప్రాంత స్టూడెంట్స్ కోసం ఏర్పాటు చేసినందుకు మనస్ఫూర్తిగా ఈ కాలేజ్ యాజమాన్యానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సిద్ధార్థ అకాడమీ పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో దాదాపు యాభై సంవత్సరాల క్రితం నాన్ ప్రాఫిట్ ఆర్గనైజేషన్గా ఆ రోజున పరోపకారం ఏదో శరీరం అని భావితరాలకి ఉపయోగపడాలన్న ఉద్దేశంతో ఆ రోజున వైవీరావు గారు కానీ, ముమ్మినేని సుబ్బారావు గారు కానీ, పాలవడు లక్ష్మణరావు గారు కానీ, అలాగే రాజీవ్ గారు కానీ, వీళ్ళందరూ ప్రోద్బలంతో ఆ రోజున వీరమాచినేని గోపాలరావు గారు, జనగ వెంకటరావు గారితో కూడా మాట్లాడి ఈ అకాడమీ స్థాపించడం జరిగింది. డాక్టర్ పిన్నమనేని వెంకటేశ్వర గారు మూల కారకులు. అలాగే డాక్టర్ పిన్నమనేని గారి డాటర్ అండ్ సన్ఇన్లా సుభా గారు, నాగేశ్వర గారు ఈ ఈ కాలేజ్ నిర్మిస్తానికి మెడికల్ కాలేజీకి ముప్పై రెండు ఎకరాలు దాతృత్వంతో ఇచ్చినందుకు, ఈ నియోజకవర్గ అభివృద్ధిలో వీళ్ళు ఇచ్చిన ముప్పై రెండు ఎకరాల వల్ల ఇది లేకముందు ఈ ప్రాంతం ఎలా ఉండేది, బిఫోర్ ఆఫ్టర్ లాగా చేంజ్ ఉందంటున్న ఏమాత్రం సందేహం. ఈ ల్యాండ్ ఇచ్చినందుకు వాళ్ళు మనస్ఫూర్తిగా వాళ్ళకు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, డాక్టర్ పిఆర్కే అంకుల్ కూడా హండ్రెడ్ కే ఇచ్చి ఆడిటోరియం కట్టించినందుకు ఆయనకి, దాత do donors అందరికీ పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత గడిచిన యాభై సంవత్సరాలుగా దాదాపు ఇరవై ఇన్స్టిట్యూట్లలో ఇరవై ఆరు వేల మంది స్టూడెంట్స్కి విద్యాభ్యాసం చేయడానికి అవకాశం కల్పించిన అకాడమీని ఎంత తక్కువ మాట్లాడినా అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇవాళ ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ ప్రైవేట్ ఓనర్షిప్లో వచ్చినాక, ప్రైవేటీకరణ వచ్చిన తర్వాత బ్రాంచ్లు మొత్తం స్టార్ట్.